అందరికీ నమస్కారం. N qube ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు ఈ రాశి వారు లాభాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి. మీరు వ్యాపారంలో మంచి ఫలితాలను పొందుతారు. కానీ అదే సమయంలో మీరు కొన్ని ప్రదేశాల్లో పోటీని కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. యువత తమ తండ్రికి నచ్చని విషయంపై మౌనంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఈరోజు అతనితో కొన్ని సైద్ధాంతిక విభేదాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు వ్యాపారంలో మంచి ఫలితాలను పొందుతారు. కానీ అదే సమయంలో మీరు కొన్ని ప్రదేశాల్లో పోటీని కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. మంచి లాభాలు పొందడానికి వ్యాపారవేత్తలు కస్టమర్లతో మంచి సంబంధాలను కొనసాగించాలి. మంచి పరిచయాలు మాత్రమే భారీ లాభాలను పొందడంలో సహాయపడతాయి. మీరు సామాజిక స్థాయిలో ఒక పెద్ద కంపెనీ మద్దతు పొందవచ్చు. మీరు కార్యాలయంలో మీ పని వేగాన్ని పెంచాలి, లేకుంటే అది మీ ఉద్యోగాన్ని ప్రభావితం చేయవచ్చు. ఉద్యోగులు ఆఫీస్లో తమ బాస్ను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించాలి మరియు అతను చెప్పేదానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రేమ మరియు వివాహ జీవితంలో కొన్ని మార్పులు చేసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ హృదయ భావాలను పెంచుకోవడానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహాయంతో మీరు మీ ఆస్తిని తిరిగి కొనుగోలు చేయడంలో విజయం సాధిస్తారు. విద్యార్థులు ప్రేమ వ్యవహారాల్లో పాల్గొనడం ద్వారా వారి కెరీర్ను నాశనం చేసుకోవచ్చు. కావున విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ వహించండి. చెడు సాంగత్యానికి దూరంగా ఉండండి. ఈరోజు మీరు ఎక్కడికైనా బయటకు వెళ్లాలనే ప్రణాళిక మనసులో ఉండవచ్చు. ఈరోజు మీరు మీ ప్రియమైన వారితో సమయం గడుపుతారు. కార్యాలయంలో ఒడిదొడుకులు ఉంటాయి. మీరు ఆర్థిక సహాయం కోరవలసి రావచ్చు. ఈరోజు మీకు తెలిసిన వ్యక్తి వల్ల మీ గౌరవం దెబ్బతినవచ్చు. మీ ప్రవర్తనను నియంత్రించుకోండి, లేకుంటే సమస్య తలెత్తవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చేపట్టిన పనులు ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. వృత్తిపరంగా కొత్త అవకాశాలు అందుకుంటారు. ఓ సంఘటన మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఖర్చులు బాగా పెరుగుతాయి. ఈరోజు మీ ఆలోచనల పరిధిని విస్తరించడానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు మీరు అజాగ్రత్తగా మరియు ఆత్మవిశ్వాసం కారణంగా మోసపోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మీ జీవిత భాగస్వామికి స్థలం ఇవ్వడం ద్వారా కుటుంబ జీవితం సజావుగా సాగుతుంది. ప్రేమ జీవితాన్ని గడిపే వారికి ఈరోజు కొంచెం బలహీనమైన రోజు అవుతుంది. ఈరోజు మీరు డబ్బుకు సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. వ్యాపారంలో కొత్త పనులను ప్రారంభించడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇతరుల సలహా కంటే మీ స్వంత ప్రణాళికలకు ప్రాధాన్యత ఇవ్వండి. భూమి మరియు ఆస్తికి సంబంధించిన పనులు ఉంటాయి. మీరు ఏ పనిలోనైనా తొందరపడకుండా ఉండాలి. మీరు ద్రవ ఆహారాన్ని పెంచడానికి ప్రయత్నించాలి. ఈరోజు వాహనం నడుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నిర్లక్ష్యంగా ఉంటే ప్రమాదం తప్పదు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశివారు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. ఆకస్మిక భయం దూరం అవుతుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరం.
ప్రయత్న కార్యాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. మీరు అనవసరమైన పనులు చేయకుండా ఉండాలి. మీ నిర్ణయాల గురించి మీరు కొంచెం గందరగోళానికి గురవుతారు. ప్రజలు మీ ప్రతిభను అభినందిస్తారు. యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆస్తి కొనుగోలు మరియు అమ్మకాల్లో మీరు సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. మీ ఉద్యోగంలో మీకు నచ్చిన పని దొరుకుతుంది. కొత్త ఇల్లు కొనాలని కల నెరవేరుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కొన్ని సరదాగా గడిపే క్షణాలు గడుపుతారు. ఇది పాత జ్ఞాపకాలను రిఫ్రెష్ చేస్తుంది. సామాజిక రంగాల్లో పనిచేసే వ్యక్తులు తమ పని ద్వారా కొత్త గుర్తింపును పొందుతారు. కొత్తగా ఏదైనా చేయాలని మీ ప్రయత్నం ఫలిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారికి ఏదో ఒక విషయం గురించి ఆందోళన ఉండవచ్చు. కుటుంబ సభ్యుని ఆరోగ్యం గురించి మీకు ఆందోళన ఉంటుంది. కొన్ని నిర్ణయాలు మీరు గందరగోళంగా ఉంటారు. ఆర్థిక పరిస్థితిపై శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. అనవసర ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో కొన్ని కొత్త సవాళ్లు తలెత్తవచ్చు. ప్రణాళికలను జాగ్రత్తగా అమలు చేయండి. సన్నిహిత సంబంధంలో సంభాషణ లోపం ఉంటుంది. రోజు ప్రారంభం కష్టంగా అనిపించవచ్చు, కానీ సాయంత్రం నాటికి పరిస్థితి మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకోండి. కార్యాలయంలో గందరగోళ పరిస్థితి తలెత్తవచ్చు. మీ సహోద్యోగుల నుండి మీరు ఆశించిన మద్దతు పొందలేరు. అసంపూర్ణ ప్రాజెక్టు గురించి మానసిక ఒత్తిడి ఉంటుంది. సమయ నిర్వహణలో మీరు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ప్రభుత్వ రంగానికి సంబంధించిన వ్యక్తులు కాగితపు పనుల్లో జాప్యాన్ని ఎదుర్కొంటారు. మీ భాగస్వామి చెప్పేదాని వల్ల మీ మనసు కలత చెందవచ్చు. అజ్ఞానం వల్ల తేడాలు పెరగవచ్చు. మీ ప్రియమైన వారి ప్రవర్తనలో మార్పును మీరు అనుభవిస్తారు. వైవాహిక జీవితంలో ఓపికగా ఉండాలి. సంబంధాలలో పారదర్శకతను కొనసాగించడం అవసరం. మనసులో అనిశ్చితి ఉండవచ్చు. నిద్రలేమి వల్ల రోజంతా నీరసంగా అనిపించవచ్చు. అధిక ఒత్తిడి తలనొప్పికి కారణమవుతుంది. మానసిక అశాంతి ఉండవచ్చు. అతిగా ఆలోచించడం వల్ల రక్తపోటు అసమతుల్యత ఏర్పడుతుంది. కీళ్ళ నొప్పుల సమస్యలు ఇబ్బందికరంగా ఉంటాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా వరకు బాగానే ఉంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 1, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు.